చాలా సంతోషం. అప్పన్నపల్లిలో బాల తిరుపతిగా ప్రసిద్ధి చెంది దశాబ్దాల చరిత్ర కలిగినటువంటి ఒక పుణ్య ఆధ్యాత్మిక క్షేత్రానికి ఈరోజు ఒక షూటింగ్ పని మీద రావడం, స్వామివారి ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. అలాగే మూర్తి గారు, రెస్పెక్టెడ్ ఇన్స్పెక్టర్ గారు ఆఫ్ this temple, సత్యం గారు ప్రముఖ నటులు, మూవీ యాక్టరు. ఈరోజు మాకు చాలా ఆనందంగా ఉంది. రాగానే తెలిసిన విషయం ఏంటంటే 1960 నుంచి కూడా భారతదేశంలోనే ఏకైక అన్నదానం కలిగినటువంటిది పులిహోర ఊర్లు ఇక్కడ ప్రసిద్ధి. అలాగే అన్నదానం కూడా ప్రతిరోజు జరుగుతుంది. ఇది అన్న నందమూరి తారక రామారావు గారు విచ్చేసినప్పుడు ఇక్కడ మాత్రమే జరుగుతుందని తెలిసి దీని తర్వాతే మనం తిరుపతిలో అన్నదానానికి శ్రీకారం చుట్టారు అన్న నందమూరి తారక రామారావు గారు. చాలా గొప్ప విషయం. ఈ ప్రాంతానికి స్వామివారి దగ్గరికి చాలా దూర ప్రాంతాల నుంచి వస్తారు. ఈరోజు మాకు ఆ అదృష్టం జరిగింది. నా తరఫున, మా సత్యం గారి తరఫున ఆ స్వామివారికి వేల వేల నమస్కారాలు తెలియజేసుకుంటూ భక్త మహాశయులందరికీ నమస్కారాలు. ఈ కార్తీక మాసంలో మహిళలందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో వచ్చి పూజలు జరుపుతారు. మేము 3 ప్రదక్షిణలు చేసి స్వామివారి ఆశీస్సులు, అలాగే స్వామివారి యొక్క విశిష్టత గురించి అయ్యవాళ్ళు చెప్పారు. ప్రత్యక్షంగా మూర్తి గారికి కూడా మా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా ఈ ఛానల్ ద్వారా అందరూ కూడా ఈ స్వామివారిని దర్శించుకోండి. ఇక్కడ శుక్రవారం పూట రాత్రి బస చేసి శనివారం నాడు ఇక్కడ ఉండి భోజనం చేసి ఇంకా పవిత్రత ఉంటుంది కాబట్టి అందరూ రావాల్సిందిగా కోరుకుంటూ నేను కూడా ఒకరోజు మా కుటుంబంతో వస్తానని స్వామివారి విన్నవించుకుంటూ జై గోవిందాయ నమః.